ఈ రేవంత్ రెడ్డి గారికి న్యాయమేనా ఇది? ఇది న్యాయమా? గరీబోళ్ళని ఇట్లా చంపుకొని తినడం, ఎక్కడెక్కడి నుంచో వచ్చి వాళ్ళకి ఏం ఆదరవు లేక ఇండ్లు కట్టుకొని ఉన్నదో లేందో ఇళ్ళల్లో పని చేసుకొని పాచి పని చేసుకొని బతికే వాళ్ళకు ఈయన బతకనిస్తుండా ఏమన్నా? అంటే ఈయన రేవంత్ రెడ్డి ముఖం చూసి ఎవడు ఓటేయలేదు. ఇందిరాగాంధీ ముఖం చూసి, ఆ తల్లి ముఖం చూసి ఓటు వేసినందుకు ఇది నా న్యాయము. ఈ గరీబోళ్ళకి ఇది ఆ న్యాయము. ఉన్నోనికి చూసుకో, పెద్ద పెద్ద ఉన్న సౌకర్యాలకు చూసుకో, నీకు లేకపోతే ఈ గరీబోళ్ళకి ఏం చేస్తావు? ఏడు దాకా అయితే ఆరు దాకా మా ప్రాణాలతో ఆడుకుంటుండు, ఆడుకొని ఆయనకు. కానీ మేము మాత్రం వదిలిపెట్టే ఛాన్సెస్ లేదు. మాకు న్యాయం జరిగేంత వరకు మేము ఇక్కడి నుంచి కదలము. ఎవరు వస్తారో రాని, ఏ చట్టం ఆయనకు సపోర్ట్ ఉందో ఉండని. కేసీఆర్ ఉండే కానీ ఇంత బాధ పెట్టలేదు, ఇంత బాధ పెట్టలేదు కేసీఆర్. బంగారు తెలంగాణ అన్నాడు, కానీ బంగారు తెలంగాణ రూపాయల బారణ మటుకు చేసిండు ఆయన. ఈయనేం చేస్తుండయ్యా? ఎక్కి 9 నెలలు కాలే, ఏం నా 6 చేస్తా అన్నాడు, 6 గ్యారంటీలు ఇచ్చిండు. ఒక్కటన్నా చేసిండా ప్రజల గురించి?
పూర్తిగా ఒక్క ఫ్యామిలీకి వర్తించలేదు ఇప్పటి వరకు కూడా. 6 గ్యారంటీలలో ఒక్క స్కీమ్ కూడా ఒక్క ఫ్యామిలీకి కూడా వర్తించలేదు 100% గా.
ఒక్క ఫ్యామిలీ
ఎందుకు ఈ ప్రజాపాలన? పేరుకే ప్రజాపాలన, ఇక్కడ ఏ పాలన లేదు.
మాకు మూసి ఒకసారి మీరు అక్కడ కెమెరా తిప్పండి, మూసి అక్కడ ఉంది.
ఏం న్యాయం లేదు ఇక్కడ, ఏం న్యాయం జరుగుతలేదు.
ఇక్కడ వరకు ఇంతవరకు 20 ఏళ్ళలో ఇక్కడ వరకు వాటర్ వచ్చిందే తెలియదు. ఈ ఇల్లులు పోతాయని అక్కడ వరకు తీసుకొచ్చారు. అక్కడున్న మూసి వాటర్ ఇంతవరకు ఇక్కడ వరకే రాలేదు.
అయినా డబల్ బెడ్రూమ్ ఏం చేసుకుంటాం సార్ మేము?
అక్కడ ఏడొస్తాయి? మాకెందుకంటే డబల్ బెడ్రూమ్ మీరు ఉండండి, మీ ఆస్తులన్నీ
మాకెందుకు డబల్ బెడ్రూమ్లు?
ఆయన ఉంటాడా డబుల్ బెడ్రూమ్లలో?
పేదవాళ్ళకి ఇచ్చి ఆయన ఉండమనండి. డబల్ బెడ్రూమ్ ఒక్కరోజు ఉండమనండి,
మొత్తం ఎట్లా ఉన్నాయి? ఇప్పుడున్న డబల్ బెడ్రూమ్లు ఎట్లున్నాయి? మీ ఆయనకు ఒక్క గంట ఉండి చూడమనండి, దాని తర్వాత మా పబ్లిక్ కి న్యాయం చేయమనండి.
ఉండండి. గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉండండి డబల్ బెడ్రూమ్లలో. మాకొద్దు డబల్ బెడ్రూమ్లు.
కాదు, ఆయనకు ఒక గంట ఉండమనండి, ఆయన ఫ్యామిలీని తీసుకొని డబల్ బెడ్రూమ్ లో, తర్వాత
రాలేదు.
6 ఏళ్ళు కేసీఆర్ 10 ఏళ్ళ ప్రభుత్వంలో మేము మస్తు కష్టం చేస్తాం.
మాకుంచమనండి. మాకెందుకండి డబల్ బెడ్రూమ్లు? మా ఇండ్లు కూడా కట్టుకొని, మా జాగాలు కూడా కట్టుకొని,
ఏనాడు కూడా ఇంత బాధపడలేదు. ప్రభుత్వం కోసం ముందడుగు వేసినాం తప్పితే వెనకడుగు వేసిన రోజులు లేవు. కానీ ఇప్పుడు ప్రభుత్వం అంటేనే వణికిస్తున్నారు మమ్మల్ని. నిద్ర పట్టట్లేదు మాకు, నిద్ర పట్టట్లేదు.
అదంతా కాదు, మనం ఎన్నుకుంటేనే ప్రభుత్వం.
మేము ఎన్నుకుంటేనే ఈ ప్రభుత్వం వచ్చింది.
మేము దించనీకి 10 నిమిషాలు పట్టది, మేము దించాలంటే 10 నిమిషాలు పట్టది.
మాకొద్దు ఈ రేవంత్ రెడ్డి, ఆయన దిగ వెళ్ళిపోవాలి అంతే, అంతే. ఇంకా
కానీ చేయలేను, పాలన నేను చేయలేను అంటే పక్కకు జరిగిపోవచ్చు,
మేము దించనీకి కూడా రెడీ. ఏడదాకా అయితే ఆడదాకా.
చేత కాదంటే పక్కకు జరిగిపోవాలి అంతే.
ఏం నష్టం లేదు. దానివల్ల జనాలు మళ్ళీ ఇంకొక ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు, అంతేగాని ఇట్లా చెయ్యకూడదు.
10 ఏళ్ల పాలనలో ఈ ఏరియా నుంచి ఎంతో మంది ప్రభుత్వం కోసము ఎన్నో విధాలుగా కష్టపడ్డోళ్ళు ఉన్నారు. ప్రభుత్వం కోసం అయితే ఏంది, ఏరియా కోసం అయితే ఏంది, ఈ ఏరియాలో ఎన్నో సాధించుకున్నాం మేము, కష్టపడ్డాం, మేము తెచ్చుకున్నాం. ఇలా వాడు వచ్చి కులగొడతాం చేస్తామంటే ఎక్కడి నుంచి అయ్యే న్యాయం ఇది? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాడు ఆయన? ఎక్కడో ఉండి ఏసీల కింద వండుకుంటే పేదవాడి బ్రతుకు తెలియదు ఆయనకు. మా మధ్యలో ఉండమని ఉండొచ్చి ఒక్కరోజు మా మధ్యలో బతికితే మా కష్టాలు మా బాధలు తెలుస్తాయి.
ఇప్పుడు ఆయన వచ్చి 9 నెలలు అవుతుంది కదా, ఒక్కసారి కూడా ఈ ఏరియా
మాతో పాటు ఆ ఫ్రీ బస్ లో తిరగమనండి, మాతో పాటు ఆ ఫ్రీ బస్ లో ఆయన తిరగమనండి వన్ డే. ఆయనకు పేదవాడు బతికేందో తెలుస్తుంది. పేదవాడు బతికేందో. ఆమె తల్లికి ఆరుగురు కొడుకులు అయితే ఆరుగురు ఒక తీరు లేరు. ఇట్లనే ఈ కాలనీలో కూడా అంతే, ఆరుగురు ఒకటే తీరు లేరు. గరీబోడు ఉన్నాడు, మిడిల్ క్లాస్ వాడు ఉన్నాడు, ఉన్నోడు ఉన్నాడు. ఎంతో కష్టం చేసినాం, ఎన్నో విధాలుగా బాధపడ్డాం ఇక్కడ మేము.